కిరణము, రేఖాఖండం, సరళ రేఖ భావన గురించి చిన్న యాక్టివిటీ చేద్దాం, ఓకేనా? మొదట బిందువు. బిందువు అంటే ఏంది? విశ్వాంతరంలోని ఒక చిన్న చుక్కనే బిందువు అని అంటారు. దీనికి ఈ బిందువుకి పొడవు ఉండదు, వెడల్పు ఉండదు, మందం కూడా. చూడు, ఇది ఎంత పొడవు అంటే మనం కొనలేము. ఈ చిన్న చుక్క ఇది ఉంది, దీనికి ఎంత పొడవు, దీనికి ఎంత మందం ఉంది, దీని ఎంత వెడల్పు ఉంది అనేది మనం చెప్పలేము. కాబట్టి పొడవు, వెడల్పు, మందం లేనిదే బిందువు. ఈ దీన్ని ఇలాంటి బిందువులు ఉంటే వీటిని క్యాపిటల్ లెటర్స్తో చూపిస్తాం. Capital A, capital B, capital C, capital H, capital M ఇలాంటి క్యాపిటల్ లెటర్స్తో చూపిస్తాం. ఓకే, దాని మీద ఈ యాక్టివిటీస్ తర్వాత చేద్దాం. బిందువు అంటే అందరికీ అర్థమైంది, అర్థం అవ్వదా? ఇవి ఇవి ఈ బాక్స్లో ఉన్నటువంటి ఇవి ఈ బిందువు గురించి అన్నిటి గురించి వివరాలు ఉంటాయి, తర్వాత మాట్లాడదాం. తర్వాత రేఖాఖండం. రెండు బిందువుల మధ్య ఉన్న ప్రదేశాన్నే రేఖాఖండం అంటారు. చూడండి, ఈ రెండు బిందువులను కలుపుతూ గీయబడే ఈ రేఖనే రేఖాఖండం. దీనికి రేఖాఖండానికి రెండు చివరి బిందువులు ఉంటాయి. ఇక్కడ ఒక చివరి బిందువు, ఇటు ఒక చివరి బిందువు. దీన్ని ఏబి రేఖాఖండంని ఏబి అని కూడా ఇలా రాస్తాం. అర్థమైంది కదా? అయితే ఇది రేఖాఖండం. తర్వాత ఒకవైపు బి చివరి బిందువు ఉండి రెండో వైపు ఎంత దూరమైనా వెళ్ళిపోయేదాన్ని కిరణమనే. ఈ కిరణాన్ని కూడా ఏబి కిరణాన్ని ఇలా ఈ గుర్తుతో రాస్తాం. అలాగే సరళ రేఖ, రెండు వైపులా ఎంత దూరమైనా వెళ్ళిపోయే రేఖనే సరళ రేఖ అని అంటారు. దీనికి తుది బిందువులు అనేవి ఉండవు. ఇది ఎంత దూరమైనా వెళ్తుంది, ఇది కూడా ఎంత దూరమైనా వెళ్తుంది. ఇది మీ కాన్సెప్ట్. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి యాక్టివిటీస్ చూడటువంటి ఇవి చూద్దాము బాబు. మొదట తీద్దాం, అది దేనికి చెందుతుందో మీరే చెప్పాలి, ఓకేనా? మొదట తీసాను తీసాను చూడండి, మీరే చదవండి. పొడవు, వెడల్పు, మందం లేనిది. పొడవు, వెడల్పు, మందం లేనిది అదే కాబట్టి బిందువు దగ్గర పెట్టా, సరిపోయిందా? చాలదా? చూడండి, ఇంకోటి తీస్తున్నాను, ఇంకోటి తీస్తాను, మీకే చదువు, లేకపోతే నువ్వు చదువు, మీరు చదవండి, గట్టి చదవండి. ఒక చుక్కను తెలిపేది ఏదమ్మా? ఒక చుక్కను తెలిపేది కూడా బిందువే. మరొకటి తీస్తున్నాను, చూడండి, క్యాపిటల్ లెటర్స్తో సూచించేది ఏది? బిందువు. తర్వాత ఇంకోటి తీస్తున్నాను చూడండి,
ఒకే
ఒకే ఒక చివరి బిందువు ఉండేది దేనికి? కిరణం. వెరీ గుడ్, కిరణానికి ఒకే ఒక చివరి బిందువు ఉంటుంది. పెట్టాను అక్కడ, సరిపోయిందా? చూడండి,
రెండు రెండు.
రెండు వైపులా ఎంత దూరమైనా పొడిగించగలిగేది ఏది? సరిపోయిందా? కరెక్ట్ పెట్టానా? కరెక్ట్ పెట్టాను. ఇప్పుడు ఇది చూడండి, నిర్దిష్టమైన పొడవు, స్పెసిఫిక్గా దాని పొడవు ఎంత అని తక్కువని చెప్పవచ్చు. Right answer. బాగా చెప్తారు, క్లాస్ పడండి, క్లాస్ పడండి. ఇంకా తీస్తున్నాను, తీస్తాను చూడండి, మాయ లేదు మోసం లేదు, చూసుకోండి. చివర బిందువు లేదు దేనికి? సరళ రేఖకి చివర బిందువు ఉండదు. ఇది ఎంత దూరమైనా వెళ్ళిపోతుంది, ఇది ఎంత దూరమైనా. మరి ఎక్కడ ఉంటుంది? ఉంటుందా? ఉండదు. ఇప్పుడు చూడండి, ఈ గుర్తుతో సూచించేది రేఖ. రైట్, బాగా చెప్తున్నారమ్మా. ఇది చూడండి, తో సూచించేది సరళ రేఖ. Right answer. ఇప్పుడు చూడండి, ఇదేంది? కిరణం. రైట్. ఇప్పుడు ఇది చూడండి,
రెండు చివరి బిందువులు కలిగి ఉంది.
రెండు చివరి బిందువులు ఉంటాయి రేఖ రేఖాఖండానికి. ఓకేనా? లాస్ట్ది,
ఒకవైపు
ఒకవైపు ఎంత దూరమైనా ఒక దూ ఒకవైపే ఒకవైపే కాబట్టి కిరణం.
ఒకవైపు కిరణం
ఓకేనా? చూడండి ఇప్పుడు మరొకసారి ఇది బిందువు గురించి, ఇది ఒక చుక్కను తెలుపుతుంది. దీని పొడవు వెడల్పు మందం అనేవి ఉండవు.
ఉండవు.
దీన్ని క్యాపిటల్ లెటర్స్తో చూపిస్తారు. దీన్నే డాట్ అంటారు ఇంగ్లీష్లో.
డాట్ డాట్
అలాగే రేఖాఖండం లేదా LineSegment అంటారు దీన్ని. ఈ గుర్తుతో సూచిస్తారు. దీనికేమో రెండు చివరి బిందువులు చూడండి, ఇటు ఒకటి ఇటు ఒకటి ఉందా లేదా?
రెండు చివరి బిందువులు కలిగి
దీని నిర్దిష్టమైన పొడవు కలిగి ఉన్నాయి.
పొడవు కలిగి ఉంటుంది.
నిర్దిష్టమైన అంటే స్పెసిఫిక్, కరెక్ట్ దీని పొడవు ఎంత అని చెప్పవచ్చు. దీనికి దీనికి చెప్పలేము, దీనికి కిరణానికి చెప్పలేము, రేఖ కానీ సరళ రేఖ కూడా చెప్పలేము. అలాగే కిరణం, కిరణానికి గుర్తు ఇగో ఇది, ఒకవైపు ఏరో గుర్తు ఉంటుంది, ఒకవైపు ఎంత దూరమైనా పొడిగించబడేది కిరణం, ఒకే ఒక చివరి బిందువు ఉంటుంది, దీన్ని రే అని అంటారు.
కిరణం
చివరిగా సరళ రేఖ చివరి బిందువు లేదు. చివరి బిందువులు ఉండవమ్మ దీనికి. ఇటువైపు ఎంత దూరమైనా వెళ్తుంది, ఇటువైపు ఎంత దూరమైనా వెళ్తుంది. ఇదేమో ఈ గుర్తు సరళ రేఖ గుర్తు, ఇదేమో రెండు వైపులా ఎంత దూరమైనా పొడిగించగలిగేది.
కలిపి పడించగలదు.
అందరికి అర్థమైందా? బాగా చెప్పారు, క్లాస్ పడింది, బాగా చెప్పారు క్లాస్.
అర్థమైంది సార్.